Praise the lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరట శుభాభివందనములు తెలియజేస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన రీతిగా బైబిల్ గ్రంథములో మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని మిమ్మల్ని హెచ్చరించుచున్నాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైందని ఉన్నాయని సెలవిచ్చిన దేవుడు, ఆజ్ఞాపించిన దేవుడు, ఇది మంచిది మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభు నామమున మనము కూడా ప్రార్థన చేద్దాం. అనేక పాయింట్స్ కోసం ప్రార్థన చేద్దాం. మీరు కూడా మీ ప్రార్థన జీవితంలో ఈ విధంగా ప్రార్థన చేసుకోవడానికి దేవాది దేవుడు అనుకూలత కలుగ కలుగజేస్తాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు అందరి కోసం ప్రార్థన చేయమని చెప్పినాడు కనుక, విజ్ఞాపన చేయమని చెప్పినాడు కనుక మనము ఆ విషయాలు అనుసరించబద్ధులై ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లా కోసం ప్రార్థన చేద్దాం. విజ్ఞాపన ప్రార్థన అండి. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లా కోసం విజ్ఞాపన ప్రార్థన. ప్రేమగల దేవా, మీ కొందనములు చెల్లిస్తున్నాను తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తుతులయ స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. నా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నా రా నేను నా రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా తండ్రి, నా దేశాన్ని, దేశ ప్రజలను మీరు రక్షించండి అయ్యా. నాయకులను రక్షించండి, అధికారులను రక్షించండి అయ్యా. ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న బిడ్డలను రక్షించండి ప్రభువా. అయ్యా తండ్రి, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి రక్షణ ఇచ్చేయండి, స్వస్థత ఇచ్చేయండి ప్రభువా. అయ్యా తండ్రి దేవా, ఆయా రకాల పరిస్థితుల్లో ఉన్న వారికి నేను మీ రక్షణ విడుదల దయచేయమని అడుగుచున్నాను అయ్యా. ముఖ్యంగా ఈరోజు నైనా మరి దేవా ఆంధ్రప్రదేశ్ కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. యేసయ్యా, మీరు కనికరించండి, కృప చూపండి ప్రభువా. నా యేసు రాజా, మీ కొందనాలు తండ్రి. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. సేవకులను బలపరచండి, సేవకులను మీరు బలపరచండి అయ్యా. వారి బిడ్డలకు మీరైనా తోడుండి ప్రభువా, వారిని మీరు కాసి కాపాడి రక్షించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా తండ్రి, పార్వతీపురం మన్యం జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ ఇచ్చండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి, సేవకురాండ్రను బలపరచండి. వారి బిడ్డలకు మీరు తోడుండి ప్రభువా. యా వారికి నైనా రక్షణ దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవ, విజయనగరం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకురాండ్రు వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. దేవా తండ్రి, దేవ విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఆ ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి అయ్యా. సేవకురాండ్రును వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అల్లూరి సీతారామరాజు అల్లూరి సీతారామరాజు జిల్లా జ్ఞాపకం చేసుకో తండ్రి. మీరు రక్షించండి ప్రభువా, ప్రజలందరినీ రక్షించండి, ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులను బలపరచండి, సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులు సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె వేసి కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. కాకినాడ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి ప్రభువా. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. ఈస్ట్ గోదావరి జిల్లా జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి అయ్యా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. కోనసీమ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి ప్రభువా.
కోనసీమ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ రక్షణ దయచేయండి, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసాలను సేవకులను బలపరచండి ప్రభువా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. ఏలూరు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులు బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రభావ మీ కాపాడమని అడుగుచున్నాం తండ్రి. వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి ప్రభావ, మీ తోడుండమని అడుగుచున్నాం తండ్రి. ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను బలపరచండి, సేవకులను బలపరచండి, సేవకులను మీరు బలపరచండి దేవా తండ్రి. వారి బిడ్డల చుట్టూ మీ తోడుండమని అడుగుచున్నాం తండ్రి. కృష్ణా జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. పల్నాడు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి నాయన. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి ప్రభా, మీరు తోడుండమని అడుగుచున్నాను తండ్రి. గుంటూరు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి ప్రభు. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె వేయమని అడుగుచున్నాను తండ్రి. నా యేసయ్య మీరే కనికరించండి ప్రభు. అయా బాపట్ల జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులు సేవకులను బలపరచండి అయ్యా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులు సేవకులను బలపరచండి అయ్యా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె వేసి కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులు సేవకులను బలపరచండి. అధికారులందరికీ రక్షణ దయచే ప్రభువ. సేవకులను రక్షించండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ తోడుండమని అడుగుచున్నాం తండ్రి. కర్నూలు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ తోడుండమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా నల్గొండ నంద్యాల జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి.
విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులు అంటున్నారు బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభు. అనంతపురం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచండి అయినా. విశ్వాసులు సేవకులు బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభు. అయ్యా తండ్రి, శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచండి. విశ్వాసులు సేవకులు బలపరచండి అయ్యా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. వైఎస్ఆర్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచండి తండ్రి. విశ్వాసులు సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అన్నమయ్య జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి అయినా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభువా. అయా తిరుపతి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభువా. చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచండి. విశ్వాసులను సేవకులను బలపరచండి అయ్యా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి ప్రభువా. నజరేయుడా, మీ కొందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాకు యేసు క్రీస్తు నామమున ఉజ్జీవం వచ్చునుగాక. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రతి జిల్లాలో ఉన్న సేవకులు ఉజ్జీవింపబడుదురుగాక. ప్రతి మందిరానికి వెళ్ళే విశ్వాసులు బలపరచబడుదురుగాక. యవనస్తులకు ఉజ్జీవము కలుగునుగాక. ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి జిల్లాకి, ప్రతి జిల్లాలో ఉన్న విశ్వాసులందరూ సేవకులందరూ బలపడునుగాక. అయ్యా గొప్ప బలమైన ఉజ్జీవాత్మ మీరు మా రాష్ట్రం మీదకి పంపించండి అయ్యా. ఆంధ్రప్రదేశ్ను ప్రభువా అయ్యా తండ్రి మీరు కరుణించండి ప్రభు, మీరు కృప చూపండి ప్రభువా. యేసు క్రీస్తు నామము, యేసు నామమున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా యేసయ్యా నీ సన్నిధిలో సాగిలపడాలా, నీకు ప్రార్థన చేయాలా సహాయం చేయ ప్రభువా. అయ్యా మీరు బలపరచండి. మా ఆంధ్ర రాష్ట్రానికి నేను విడుదల దయచేసి ప్రభువా సంపూర్ణంగా తోడుండి అయ్యా తండ్రి ప్రతి పరిస్థితిలో ఉన్న వాళ్ళ బిడ్డలను రక్షించి ఆశీర్వదించండి అయ్యా. మీరు కృప చూపండి, ప్రతి బిడ్డను రక్షించండి ప్రభు. మనుషులందరి కోసం ప్రార్థించమను, అధికారులందరి కోసం ప్రార్థించమను, విజ్ఞాపన ప్రార్థన చేయమను తండ్రి. అయ్యా మీరు కనికరించండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి. మీరే కృపచండి. పేరు పేరు వరుసిన ప్రతి జిల్లాను మీరు తాకండి. ప్రతి జిల్లాలో ఉన్న దైవ సేవకులను బలపరచండి అయ్యా తండ్రి. విశ్వాసాలను బలపరచండి, నూతన ఆత్మలు రక్షించండి, ఉజ్జీవాన్ని రగిలించండి. ప్రతి విశ్వాసిని యేసు నామమున మండించబడుదురుగాక. ప్రతి విశ్వాసిని మండించండి, మీ ఆత్మతో బలపరిచి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ the lord.